హాయ్, హలో, నమస్తే. మేమైతే Araku Trip ప్లాన్ చేసాం. Araku వెళ్ళాలంటే బుర్ర గుహలు ఆ రూట్లో వెళ్ళి అన్నీ చూసుకొని Araku వెళ్తారు. సో మేమేం చేసామంటే వచ్చే దారిలో చూసుకొని రావచ్చులే అని చెప్పేసి మేము పాడేరు రూట్లో వెళ్ళాం. సో వెళ్ళిన తర్వాత అర్థమైంది మేము ఆ రూట్లో వెళ్తే బాగుండు అని. ఎందుకంటే ఒకసారి చూడండి, ఈ రోడ్లు చూస్తున్నారు కదా, ఇవి మినిమం ఒక 30 to 50 kilometres ఇవే రోడ్లు ఉన్నవి. ఇప్పుడు మీరెవరైనా వైజాగ్ టు Araku వెళ్ళాలి అనుకుంటే పాడేరు రూట్లో మాత్రం వెళ్ళకండి, రోడ్లు బాగాలేవు. సో Araku రూట్లోనే వెళ్ళండి. Paderu to Araku route ghat road వచ్చే వరకు రోడ్స్ బాగలేవు. సో ఘాట్ రోడ్ తర్వాత రోడ్స్ అయితే ఓకే ఉన్నవి, అది చూసుకొని వెళ్ళండి.
వెళ్ళే దారిలో అయితే ఇక్కడ ఈ హనుమాన్ స్వామి విగ్రహం ఉంది. సో ఇక్కడ వాటర్ ఫాల్ కూడా ఉంది. సో కాసేపు అయితే ఆగి వాటర్ ఫాల్ చూద్దామని చెప్పేసి ఆగాం ఇక్కడ. ఇక్కడ ఈ వాటర్ ఫాలు, చుట్టుపక్కల చెట్లు, ఈ కొండల్లో ప్రశాంతమైన వాతావరణం ఉంది ఇక్కడైతే. ఇది ఘాట్ రోడ్డు, మనం వెళ్ళే రోడ్డు. సో ప్లేస్ గుర్తుపట్టాలంటే ఇక్కడ సాయిబాబా విగ్రహం, ఇక్కడ హనుమాన్ టెంపుల్ ఉంటుంది. ఈ రెండింటి మధ్యలో ఈ వాటర్ ఫాల్స్ ఉంది. బాగుంది ఇది అయితే. ఆ ఫోటో ఆల్రెడీ ఫోటోలు దిగుతుంది ఇక్కడ. ఇప్పుడు టైం అయితే 2 అవుతుంది. 2కే ఇక్కడ మంచు ఫామ్ అయింది. ఇది 2 అంటే నైట్ కాదు, ఆఫ్టర్నూన్ 2. సో మంచు అయితే ఇప్పుడు ఫామ్ అయిందో లేకపోతే మార్నింగ్ ఇంకా పోలేదో తెలియట్లేదు. సో చలి అయితే విపరీతంగా ఉంది మధ్యాహ్నమే. లొకేషన్ అయితే అదిరిపోయింది.
మేమైతే రోడ్ సైడ్ ఉన్న గ్రీనరీని, వెదర్ని ఎంజాయ్ చేసుకుంటూ ఆఫ్టర్నూన్ 3కి అయితే చాపరాయికి అయితే వచ్చేసాం. ఇంకా వాటర్ ఫాల్ లోపలికి అయితే వెళ్ళేసి ఎంజాయ్ చేసాం, వీడియోస్ ఫొటోస్ తీసుకున్నాం. సో ఈ చాపరాయి గురించి అయితే ఫుల్ వీడియో ఉంది మన ఛానల్లో, నెక్స్ట్ వస్తుంది. సో బయటకు వచ్చేసి ఫుడ్ అది తినేసి ఇంకా Araku స్టార్ట్ అయిపోయాం. ఈ పాడేరు టు Araku వెళ్ళే రూట్లో అయితే కొత్తగా టోల్ గేట్ అనేది పెట్టారు. సో ఇంకా వర్కింగ్ ప్రోగ్రెస్లోనే ఉంది, అది ఇంకా ఓపెన్ కాలేదు. సో రోడ్స్ అయితే బాగున్నాయి. ఈ టోల్ గేట్ వచ్చిన కాంచెల్లి రోడ్స్ అయితే బాగున్నాయి అని నేను అనుకుంటున్నా. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఫైనల్గా Araku అయితే చేరుకున్నాం. నెక్స్ట్ చాపరాయి ఫుల్ వీడియో వస్తుంది, చూసేయండి.